లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత. అందరికీ జై భీములు. నా పేరు పులి శ్రీనివాసులు. నేను ఆంధ్రప్రదేశ్ గిరిజన యానాది సేవా సంఘం రాష్ట్ర ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అలాగే ఇదివరకు మాట్లాడిన పెద్దలందరూ కూడా చాలా చాలా మంచిగా ఈ వర్గీకరణ గురించి మాట్లాడుకుంటున్నాం. ఈరోజు ఈ తిరుపతిలో వివిధ సంఘాల నుంచి నాయకులందరూ వచ్చారు, చాలా సంతోషము. దానికి మా అన్న తిరుమల శెట్టి శ్రీనివాసులు గారు మంచి
అందరూ అందరూ ప్లీజ్ సార్, అందరూ మన జిల్లా వాళ్ళంతా.
ఇదే జరిగింది. అలాగే నేను అంటాను, మన రాష్ట్రంలో యానాదులు అందరినీ గుర్తించాలి అంటే దానికంటూ ఒక నాయకుడు ఉండాలి. ఒకే ఒక నాయకుడు, యానాదులకి అందరికీ కూడా ఒక నాయకుడు ఉండాలి. అతను రాష్ట్రం అంతా తిరిగేలాగా ఉండాలి. మందకృష్ణ మాదిగ గారు ఈరోజు ఎందుకు గుర్తింపు వచ్చారంటే, ఆయన పిలుపునిస్తే ఆంధ్ర రాష్ట్రంలో సీఎం ఇచ్చినట్టే లెక్క. ప్రతి చోట చిన్న విలేజ్లో కూడా మందకృష్ణ మాదిగ యొక్క ఫోటో ఉంటుంది. సో మనం కూడా, నా ఉద్దేశం ఏంటంటే, మనలో రాష్ట్రం అంతా తిరిగే నాయకుడిని ఒకరిని ఎన్నుకొని ఈ వర్గీకరణకు సంబంధించిన ప్రెసిడెంట్గా ఒకరిని పెట్టుకొని అతనితో మనం అందరం కూడా కలిసినట్లయితే ఖచ్చితంగా మనం కూడా ఒకటి రెండు సంవత్సరాల్లోనే మందకృష్ణ మాదిగ లాగా మనం తయారవుతాం. ఎందుకు చెప్తున్నానంటే, మనమందరం నాయకులమే. ఏ జిల్లాకు ఆ జిల్లాలో ప్రతి ఒక్కరు ఉన్నారు, రాష్ట్ర నాయకులు ఉన్నారు, అందరూ ఉన్నారు. బట్ ఒక్కరిని గుర్తించాలంటే వర్గీకరణ గురించి మనం అందరం కూడా ఒక్కరిని గుర్తించినట్లయితే ఆ ఒక్కరు రాష్ట్రమంతా తిరిగే నాయకుడిగా ఉండాలి. ఆ నాయకుడిని గుర్తుపట్టండి. మనం అందరం కూడా అతన్ని ఎన్నుకున్నాం.
కడప జిల్లా
అతన్ని ఎన్నుకున్న తర్వాత రాష్ట్రమంతా పర్యటన చేద్దాం. ప్రతి మండలంలోనూ అతని ఫోటో కనపడేటట్టుగా చేద్దాం. వర్గీకరణకు సంబంధించిన వ్యక్తి యానాదులకంటూ ఒక వ్యక్తి ఉన్నారు అని తెలిసినప్పుడు మనమందరం ఒకటిగా ఉన్నామని తెలుస్తుంది. నేను చెప్పబోయేది అదే. మనం అందరం కలిసి ఎన్నిసార్లు ఇలాంటి మీటింగ్లు పెట్టుకున్నా, వర్గీకరణ గురించి మనం లబ్బదిబ్బ కొట్టుకున్నా వర్గీకరణ చేసే ప్రసక్తే ఉండదు.
కాకపోతే మనం ఏకదాటిగా ఒక ఒక మనిషిని కనుక గుర్తుపట్టుకొని అతని ఫోటోలు ప్రతి చోట ప్రతి మండలంలో కన్నా మనం వేసినట్లయితే అతని పిలుపుని ఇచ్చిన మేరకు ఏ మండలంలో అయితే ఏ సంఘం ఉందో ఆ సంఘం కూడా ఆడ కలిసిపోయి అతని ఫోటో వేసుకొని ఏదో ఒక చిన్న కార్యక్రమం అతను ఏం చెప్తాడో దాన్ని ఫాలో అవ్వాలి. ఈ విధంగా చేయగలిగిన రోజు మనం ఖచ్చితంగా మన వర్గీకరణకి మనం సాధించుకోగలుగుతామని నా యొక్క ఉపన్యాసం. ఇంతమంది నాయకులందరూ కూడా బాగా ఆలోచించండి మేధావులారా. మనమందరం కూడా ప్రతి ఒక్కడు కష్టపడుతున్నాడు జాతి కోసం. ఈరోజు ఈ నాయకులు లేకపోతే అసలు యానాది అంటే ఎక్కడున్నాడో తెలియదు. ఇప్పటికైనా మనము వాళ్ళ వాళ్ళ వంతు వాళ్ళు ఏదో చేస్తున్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో యానాదులు ఉన్నారనేది కొంతమందికి తెలుసు. అదే నాయకత్వం లేని ఈ సంఘాలు లేనప్పుడైతే యానాదులు ఎక్కడున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఎప్పటికీ తెలియదు. ఇప్పటికి కూడా ఓటు హక్కు లేదు, ఆధార్ కార్డు లేదు, ఉన్న అటువంటి జీవనం మనం సాగిస్తున్నాం. ఇవన్నిటికి కూడా కారణం ఏంటంటే సంచార జీవితము. పొలం లేదు, ఇంటి స్థలం లేదు, ఇల్లు లేదు, ఏం లేదు, పిల్లలకు చదువు లేదు. ఎక్కడి నుంచి వస్తుంది చదువు? నివాసం అనేది లేకపోతే నీ చదువుకునేదానికి అవకాశం ఎక్కడుంది? కాబట్టి మనమందరం కూడా మేల్కొన్నాం. ఈ మేల్కొన్న దాన్ని వెలుగులోకి తేవాలి. వెలుగులోకి తేవాలంటే ఒక నాయకుడిని ఎన్నుకోండి. ఆ నాయకుడు ఏ విధంగా చెప్తాడో అందరం ఫాలో అవుతాం. అన్ని సంఘాలు సంఘాలు వివిధ సంఘాలు, ప్రతి నాయకుడు కూడా ఆ నాయకుడిని గుర్తించి రాష్ట్ర లెవెల్లో ఎక్కడైతే ఆయన పిలుపునిస్తాడో ప్రతి విలేజ్లోన సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు అతని ఫోటో పెట్టుకొని అతని ఇచ్చిన పిలుపు మేరకు ఏం చేయాలనేది దానికన్నా మనం చేయగలిగినట్లయితే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో యానాదులు ఉన్నారనేది పూర్తిగా గుర్తొస్తుంది. అందరికీ జై భీములు. ఇంతే నా సమావేశం.